B.R.R Local News కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం విడవలూరు మండలం విడవలూరులో టిడిపి నాయకుడు సత్యారెడ్డి చేపల కుంట్లపై ఉన్న మోటార్లని రాత్రికి రాత్రి ధ్వంసం చేసిన గుర్తు తెలియని వ్యక్తులు. టిడిపి నాయకుడు సత్యారెడ్డి మీడియాతో మాట్లాడుతూ, ఎన్నో సంవత్సరాల నుండి చేపల పెంపకం చేసుకుంటున్నాను. కానీ ఇంతవరకు చిన్న దొంగతనం కూడా జరగలేదు. ఇప్పుడు నా మీద కక్ష పెట్టుకొని పైపులను కోసేసి మోటార్ని పగలగొట్టి కావాలని నా మీద రాజకీయ కక్షలు పెట్టుకొని ఈ విధ్వంసం చేసి ఉంటారని నా అనుమానం. రాజకీయం ఉంటే రాజకీయంలాగా చేసుకోవాలి. ఇలా ఆస్తి నష్టాలు చేయటం మంచి పద్ధతి కాదని అన్నారు.
ప్రభుత్వ అనుమతితో ఇక్కడ 4 ఎకరాలు మా సొంత పొలంలోనే చేపల గుంటలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ 2.5 సంవత్సరం నుంచి అక్కడ చేపల పెంపకం జరుగుతూ ఉంది. ఇప్పటికీ కూడా ఒక చిన్న ఏదైనా ఇక్కడ చిన్న వైరు మొక్క కానీ, ఏదైనా ఫీడ్ బ్యాగ్ కానీ, ఏదన్నా కూడా చిన్నది టచ్ చేసినటువంటి ఇది లేదు ఈ 2.5 సంవత్సరం నుంచి. ఇప్పుడు నిన్నటి సాయంత్రం నేను వచ్చి చూశాను, మోటార్లు కానీ పైపులు కానీ స్టార్టర్లు కానీ అన్నీ ఎట్టున్నాయి అట్టే ఉన్నాయి. ఈరోజు ఉదయాన్నే 7 గంటలకు వచ్చి చూస్తే పైపులు మొత్తం ఎక్కడ ఎక్కడ పగలగొట్టేస్తున్నారు, స్టార్టర్లు పగలగొట్టేశారు, ఫీజు లింకులు అయితే ముక్కలు ముక్కలు చేసేస్తున్నారు. దాదాపుగా 70,000 80,000 రూపాయలు విలువ చేసే ఏరియేటర్లు కట్ట మీద నుంచి నీళ్ళల్లోకి దోసేసి అవి కూడా ధ్వంసం చేసేసారు. సబ్మర్సిబుల్ పైపులతోటే కోసేయడం జరిగింది. ఇవన్నీ ఏదన్నా దొంగలు చేశారంటే ఆడ ఏదన్నా చిన్న వైరు ముక్క కూడా ఎత్తుకోపోవాలా, చిన్న పీస్ని కూడా ఎవరు టచ్ చేయాల. దొంగలైతే ఏదో ఒకటి మోటార్లో స్టార్టర్లో ఏ ఒకటి దారితల్లో ఉంటే ఎత్తుకోపోతారు. కానీ ఇది ఖచ్చితంగా దొంగలు చేసినటువంటి పని కాదు. 2 రోజుల నుంచి మాకు ఇక్కడ కాపలా మనిషి ఉండేవారు. 2 రోజుల నుంచి అతను ఏదో వ్యక్తిగత కారణం వల్ల 2 రోజుల నుంచి ఇక్కడ లేరు. అది గమనించినటువంటి దుర్మార్గులు ఈ దాడికి పాల్పడ్డారు. ఖచ్చితంగా ఇది నేనైతే భావిస్తున్నా, నా వ్యక్తిగత కక్షో రాజకీయ కక్షో ఈ రెండిట్లో ఏదో ఒకటి ఉంటుంది. ఖచ్చితంగా దీని మీద ఇప్పుడే స్టేషన్లో కూడా నేను కంప్లైంట్ ఇచ్చాను. ఎస్ఐ గారితో కూడా మాట్లాడటం జరిగింది. దీని మీద విచారణ చేసి దోషులను ఎవరిని పట్టుకుంటామని అధికారులు కూడా చెప్పడం జరిగింది. ఇది ఖచ్చితంగా రాజకీయంగా జరిగినటువంటి దాడిగానే నేను భావిస్తున్నా. రాజకీయంగా నా మీద ఏదైనా కక్ష ఉంటే రాండి, నా దగ్గరికి రాండి, తేల్చుకుందాం, ఈరోజు సాయంత్రమే తేల్చేసుకుందాం మీరా మేమా అని. అట్ట కాకుండా ఆస్తుల మీద ధ్వంసాలు చేయటము, చేపల గుంటల్లో ఇటువంటి దాడులు చేయటము, ఇవన్నీ ఏం రాజకీయ సంస్కృతి ఇది అని అడుగుతున్నా నేను. ఏదైనా ఉందా వ్యక్తిగతంగా నా మీద రండి, సాయంత్రమే తేల్చేసుకుంటాం, మీరా నేనా అది ఎవరైనా కానీ. ఇది మాత్రం ఖచ్చితంగా మిమ్మల్ని ఎవరైతే ఈ దాడికి పాల్పడ్డారో 2-3 రోజుల్లోనే మీరెవరో బయటకు వస్తున్నారు, మిమ్మల్ని దోషిగా నిలబెడతాం, మిమ్మల్ని శిక్షిస్తాం, ఖచ్చితంగా ఒళ్ళు దగ్గర పెట్టుకోండి అని చెప్తా ఉన్నాం. ఇటువంటి దాడులు మంచి సంస్కృతి కాదు.
మనం ఏదన్నా రాజకీయం రాజకీయంగానే చేసుకుందాం. వ్యక్తిగత దాడులు, వ్యక్తిగత ఇది దాడులు మనకు అవసరం లేదు. ఖచ్చితంగా దీని మీద అయితే సమగ్ర విచారణ జరిపిస్తాను. దోషులు ఎవరో నిలబెట్టి వాళ్ళకి తగిన శిక్ష పడేదాకా కూడా నేను నిద్రపోనని కూడా ఈ సందర్భంగా చెప్తున్నా. ఇటువంటి సంస్కృతి మానుకోవాలని కూడా ఇతర రాజకీయ నాయకులు కూడా హెచ్చరిస్తా ఉన్నా.
Yeah.